team india స్టార్ ఆటగాడు రోహిత్ శర్మకి bcci గుడ్ బై చెప్పేసింది. గుడ్ బై చెప్పడం అంటే పూర్తిగా ఆటగాడిగా తప్పుకోమని కాదు, కెప్టెన్ గా తప్పించారు. ఆస్ట్రేలియా టూరు ఈ నెల 19వ తారీఖు నుంచి మొదలు కాబోతోంది. 3 వన్డేలు అలాగే 5 T20 మ్యాచ్లు కూడా ఆడబోతున్నారు. ఇప్పటికే rohit sharma T20 format కి గుడ్ బై చెప్పాడు, టెస్ట్ ఫార్మేట్ కి గుడ్ బై చెప్పాడు. కేవలం one day ఫార్మేట్ లో మాత్రమే కొనసాగుతున్నాడు. one day ఫార్మేట్ లో జట్టుకి కెప్టెన్ గా ఉండేవాడు. ప్రస్తుతం అతన్ని కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పిస్తూ కొత్త కెప్టెన్ గా shubman gill ని ఎంపిక చేసుకున్నారు. అంటే 2027లో వరల్డ్ కప్ రాబోతుంది కాబట్టి ఆ వరల్డ్ కప్ ను దృష్టిలో పెట్టుకుని కొత్త యంగ్ కెప్టెన్ కావాలి, భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామంటూ bcci సెలెక్టర్లు చెప్తున్నారు. అయితే rohit sharma ఫ్యాన్స్ కు మాత్రం ఇది ఒక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. చాలా మంది ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ bcci నిర్ణయం తీసుకుంది, సెలెక్టర్లు నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ one day ఫార్మేట్ లో ఆటగాడిగా మరికొంతకాలం rohit sharma కొనసాగుతాడా, లేకపోతే దీన్ని నెగిటివ్ గా తీసుకుని కెప్టెన్ గా అవసరం లేనప్పుడు ఆటగాడిగా మాత్రం నా అవసరం ఏముందని చెప్పి ఈ one day ఫార్మేట్ నుంచి కూడా తప్పుకుంటాడా, గుడ్ బై చెప్పేస్తాడా అనేది చూడాలి. బట్ 2027 అయితే ఇంకా కొంత దూరం ఉంది, 25th ending లో ఉన్నాం. మరి అంతవరకు rohit sharma జట్టులో ఉంటే బాగుంటుందా, లేకపోతే తప్పుకుంటే బాగుంటుందా? వీళ్ళిద్దరి అవసరం. ఈవెన్ rohit sharma, Virat Kohli ఇద్దరు కూడా లెజెండరీ ప్లేయర్సే. ఎప్పటికైనా కూడా ఏ టీం కైనా ఒక అసెట్ లాంటి వారు. కాకపోతే ఆ నెమ్మదిగా సీనియర్ ప్లేయర్స్ ని కాస్త పక్కన పెట్టేటువంటి ప్రయత్నం bcci చేస్తుంది, యంగ్స్టర్స్ ని ప్రమోట్ చేస్తుంది. మరి ఈ సమయంలో రోహిత్ శర్మని కెప్టెన్ గా తప్పించడం అనేది సరైన నిర్ణయమేనా కాదా? అండ్ rohit sharma మరికొంతకాలం, మరొకటి 2 సంవత్సరాలు one day జట్టులో ఆటగాడిగా కొనసాగితే బాగుంటుందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ లో పెట్టండి.